హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కల్లేపల్లి బంగారు మైసమ్మ గుడి దగ్గరికి వెళ్తున్నాము. అందుకనే ఈ కోళ్ళని పర్చేజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ అమ్మవారికి కోళ్ళు కానీ మేకలు కానీ ఏదైనా వాళ్ళ స్తోమతకు తగ్గట్టు బలి ఇస్తుంటారు. ఇలా చూడగానే మీకు ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కోయి కోయి కోన్ని కోయి అన్న సాంగ్ గుర్తుకొస్తుందా? నాకైతే గుర్తుకొచ్చింది. మా అత్తయ్య వాళ్ళు పొంగల్ చేస్తుండగా మా వాడు ఆ కోళ్ళని చూసి ఏం చచ్చిపోయాయా అని చూస్తున్నాడు. వచ్చి చూస్తున్నారు కదా, వాడు తల ఎత్తి మరీ చూస్తున్నాడు. ఇలా ఉండగా అక్కడ అడుక్కునే వాళ్ళు వచ్చి డబ్బులు ఇవ్వకపోతే చేకోసుకుంటున్నా అంటున్నారు. అది నిజమో కాదో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన వీడియోని like కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప మాత్రం కోడిని పట్టుకోదు, కానీ మా వాడు మాత్రం ఎంత ధైర్యంగా పట్టుకొని ఆడుకుంటున్నాడో చూడండి. ప్రతి ఇంట్లో ఇలాంటి కంతిరోడు ఒకడు ఉంటాడు కదా ఫ్రెండ్స్. ఇంకా మేము గుడి దగ్గరికి వచ్చాము. నేను చెప్పాను కదా మేకపోతులని కోళ్ళని బలి ఇస్తారని. ఏదైనా కోరికను కోరుకుంటే మాత్రం కంపల్సరీ ఇక్కడ అమ్మవారు నెరవేరుస్తుందని ఇక్కడ ప్రజల నమ్మకం. వెళ్ళింది ఆదివారం కాబట్టి జనాలు ఫుల్గా ఉన్నారు. గుడిలోనైనా దున్నపోతు ఇలా ఉండదు, అమ్మవారికి ఎదురుగా దున్నపోతు ఉంటుంది. ఇక్కడ దున్నపోతు కింద నుంచి వస్తే మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం.